Hi friends, welcome to my channel. Happy Republic Day అండి. ఈరోజు నేను మా ఇంటికి దగ్గరలో ఉన్న ఆదిత్య హై స్కూల్కి నేను వీడియో తీయడానికి వెళ్తున్నాను. ప్రిన్సిపల్ సార్ని పర్మిషన్ అడిగాను, ఆయన తీసేసుకోమని చెప్పారు. మీకు మీకు నచ్చుతాయని నేను ఆశిస్తున్నాను. ఇక్కడ చాలా బాగా చేస్తారండి రిపబ్లిక్ డే. డ్యాన్సులు, పాటలు చాలా బాగుంటుంది. మీరు నా వీడియోస్ చూసి లైక్ చేస్తారని నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, చూడండి ఫ్రెండ్స్. మా పిల్లలు ఒకప్పుడు నా స్టూడెంట్స్.
Please come to the get up room.
Friends, ఈ పిల్లల్ని చూడండి, డాన్స్ ఎంత చక్కగా వేస్తున్నారో. ఆయారే ఆయోరే ఆయోరే మారే డోల్ అనే సాంగ్ మీద వేస్తున్నారు. చిన్నపిల్లలైనా బాగా వేస్తున్నారు ఫ్రెండ్స్. ఇలా ఇలా చిన్నపిల్లల్ని చిన్నప్పటి నుండి ఎంకరేజ్ చేస్తుంటే చాలా ఎత్తుకెదుగుతారండి. వాళ్ళకి ఇష్టమైన ఫీల్డ్లో చాలా బాగా సక్సెస్ సాధిస్తారు. హయ్యర్ క్లాస్ పిల్లలకి లాంగ్ జంప్, రన్నింగ్లో ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ వచ్చిన వాళ్ళందరికీ గిఫ్ట్ ప్రజెంటేషన్ చేశారండి. బాయ్స్కి గర్ల్స్కి కూడా ఇచ్చేసారు వాళ్ళకి ప్రజెంటేషన్స్. ఇంకా గేమ్స్ ఆడిన వాళ్ళు చాలామంది ఉన్నారండి, కానీ టైం సరిపోవట్లేదని కొంతమందికి ఇచ్చారు. మిగతా విన్ అయిన పిల్లలకి రేపు మార్నింగ్ ప్రేయర్ తర్వాత ఇస్తారు. గాజులు తెమ్మంటిని పెన్మిటి అని పిల్లలు చూడండి ఎంత చక్కగా డ్యాన్స్ చేస్తున్నారు. ఇప్పుడు పిల్లల గెటప్స్ చూడండి. ముందుగా మహావిష్ణువు, తర్వాత పరమశివుడు. శివుడు చూడండి డమరుకం ఎలా ఊపుతున్నాడో. శివుని పక్కన ఎవరు ఉంటారండి? పార్వతీదేవి కదా. ఈ అమ్మాయి పార్వతీదేవి. శివుని పక్కన ఎవరుంటారండి? పార్వతీదేవియే కదా. వీళ్ళిద్దరిని చూడండి, శివపార్వతులను. నారద మహర్షి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, రాముడు. రాముడు తర్వాత ఎవరుంటారండి? శివధనుసు విరిచాడు, సీతమ్మ తల్లి వస్తుంది. ఓ సీతమ్మ తల్లి వచ్చేసింది. సీత అన్న అన్న వదినల పక్కకి ఎవరుంటారండి? లక్ష్మణుడు. నెక్స్ట్ ఈయన లక్ష్మణుడు, ఈ బాబు. తల్లిదండ్రితో పాటు పిల్లలు ఉంటారు కదండి, లవకుశలు. ఇవాళ ఫ్యామిలీ మొత్తం చూడండి. ఇప్పుడు ఇంకో ఇంపార్టెంట్ క్యారెక్టర్ అండి, రావణాసురుడు. రావణ బ్రహ్మను చూడండి, యుద్ధానికి సిద్ధమంటున్నాడు. ఇప్పుడు మన వాళ్ళని చూపిస్తానండి, చూడండి. ఇందులో మన సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు. ప్రిన్సిపాల్ సారు, తెలుగు టీచరు, ఈ అబ్బాయి మా చిన్న బాబు వాళ్ళ ఫ్రెండ్. నేను స్కూల్కి వచ్చిన దగ్గర నుండి చూస్తున్నాను, మా చిన్న బాబు ఎక్కడున్నాడో కనిపించట్లేదు నాకు.
Telugu teacher Telugu teacher hi చెప్పిందండి. ఇప్పుడు నేను మీకు ఒక అమ్మాయిని చూపిస్తాను. తను నేను స్కూల్కి రాగానే యూట్యూబర్ అని వచ్చి కలిసింది. ఈ అమ్మాయి హాయ్ చెప్తుంది. తను నా సబ్స్క్రైబర్ అండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వచ్చాడు, వామనుడు వచ్చాడండి. నెక్స్ట్ మనకిప్పుడు గోదాదేవి రాబోతుంది. గోదాదేవి వచ్చేసిందండి. హరిదాస్ వస్తాడు, మధుర మీనాక్షి.
Eighteenth century Palayakkar.
Next Alluri Sitaramaraju వచ్చాడండి. ఈ అబ్బాయి వేషం ఖడ్గ బ్రహ్మణ. నెక్స్ట్ వచ్చేది రుద్రమాదేవి, అంబేద్కర్. నెక్స్ట్ భారతమాత. ఏ ప్రభాస్ వచ్చాడండి, బాహుబలి. ఆ ప్రక్కన రామచిలక నెమలి ఉందండి, పిక్ పికాక్ అండ్ ప్యారెట్. పాపం రాలేక ఏడుస్తున్నారు అక్కడే. పికాక్ ఏడుపు తగ్గిందండి, ఎగరడానికి ట్రై చేస్తుంది. తర్వాత ఈ గెటప్ వేసిన పిల్లలందరితో వాళ్ళ class teachers, principal, director sir, correspondent sir photos అయితే దిగారు. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే ఇంకా చాలా గెటప్స్ ఉన్నాయండి. నాకు లాస్ట్ ఇయర్ అమ్మవారు అండ్ రావణాసురుడు చాలా బాగా నచ్చారండి. గర్ల్స్ ముకుంద మూవీలోని గోపికమ్మ సాంగ్ పైన డ్యాన్స్ వేస్తున్నారు. నెక్స్ట్ బాయ్స్ స్కిట్ చేశారు.
అవసరం లేదు, పడిపోరా. పడిపోతా, పడిపో. ఏ పోరా, పడిపోతా అంటే పడిపోతా అంటావు.
Post post.
అయ్యో సార్, నువ్వు నేను అడిగిపోయాను.
నీకు ఉత్తరం ఇవ్వడానికి అయితే నన్ను అడిగిపోయిందంటావా?
నాకు అట్లనే అనిపించింది.
సరే, ఉత్తరం వచ్చింది పాటు.
ఉత్తరం ఎవరు రాసిల్లు?
మీ చుట్టాలు కావచ్చు.
మనకు చదవరాదే, చదివిపెట్టు
మీ కొడుకు వరదకి ఎందుకు ఏడ్చుకుంటూ పోతాడు?
అని ప- పడిపోమంటే పడిపోతా అంటాడు.
మా చిన్నపిల్లల్ని పనికి పంపించదు, బడికి పంపించాలి.
Parents, please cooperate us.
పడిపోతే పని వాళ్ళు చేస్తారు.
మరి జైలు ఎత్తారే పనికి పంపిస్తే.
అట్లా ఊళ్ళో చాలా మంది అన్నది.
తీసుకో నీ ఉత్తరం.
నాకు చదవరా, చదివిపెట్టు.
సాయంత్రం చదివి పెడతా.
చదివిపెట్టు.
నాకు ఊళ్ళో బాగా ఉత్తరాలు ఇచ్చారు.
నువ్వు చదివిపెట్టు పో.
సాయంత్రం చదివి పెడతా.
నువ్వేదో దగ్గర మంచి మంచిగా లేవాలి.
చదువుతా.
వాడు చదువు.
గౌరవనీయులైన మీ అల్లుడు గారికి మీ మామ వీరయ్య ప్రేమతో రాయినది. నీ భార్యకు పుట్టినప్పుడు రావడంతో ఆసుపత్రి
అయ్యో హాస్పిటల్ అట, అయ్యో హాస్పిటల్ అట, అయ్యో హాస్పిటల్, అయ్యో.
రాయినది. నీ భార్యను పుట్టినప్పుడు ఆసుపత్రికి తీసుకు వెళ్ళగా అక్కడ నాకు ఆపరేషన్ చేయగా.
అయ్యో అయ్యో లేవరా లేవు లేవు చదవంటే చదవరాదని పెడతారా?
గౌరవనీయులైన అల్లుడు గారికి మీ మామ వీరయ్య రాయినది ప్రేమతో రా- నీ భార్యనే పుట్టిన.
అమ్మాయి మా కొడుకే చదివిండు.
వాడు మరి పొద్దున పనికి పంపిస్తా అండి, రేపు మంచిగా చదువుకొని డాక్టర్ కలెక్టర్ అవుతాడా మీ కొడుకు మరి?
ఎన్ని రోజులు ఊళ్ళో చెప్తా అంటే నేను వినిపించుకోలే. ఈ కాడ నుంచి బడికే పంపిస్తా.
ఇక్కడ ఈ పిల్లలు ఆకుచాటు పింద తడిసే సాంగ్ అండ్ చినుకు చినుకు అందెలతో రెండు మిక్స్ చేసి చేస్తున్నారండి ఈ పిల్లలు. నేను ఇంతకుముందు స్కూల్లో టీచర్గా వర్క్ చేసినప్పుడు సబ్జెక్టు టీచర్గా ఉన్నాను. క్లాసులు కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈ ట్వంటీ సిక్స్త్ జనవరికి ముందు, అంటే దసరా హాలిడేస్ నుండి స్టార్ట్ చేసి ఈ ట్వంటీ సిక్స్త్ జనవరి వరకు పిల్లలకి ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ సాంగ్స్ డ్యాన్స్ చెప్పేదాన్నండి. పిల్లలు కూడా కోఆపరేట్ చేసేవాళ్ళు, వాళ్ళు చాలా బాగా చేసేవాళ్ళు వాళ్ళు కూడా. ఇక్కడ వచ్చేసి ఇది మ్యాడ్ మూవీ సాంగ్ అండి, నల్ల కళ్ళ అద్దాలు పెట్టిన పోరి అనే సాంగ్. ఈ పిల్లలు హిందుస్థానీ సాంగ్ పై డ్యాన్స్ చేశారండి. రిపబ్లిక్ డే అంటే ఇలాంటి సాంగ్స్ చేయాలి కదండి. డ్రెస్సులు కూడా చాలా బాగున్నాయి పిల్లలవి, డ్యాన్స్ కూడా చాలా బాగా చేస్తున్నారు. ఈ పిల్లలు కథక్ డ్యాన్స్ చేస్తున్నారండి. కొన్ని సాంగ్స్ మిక్స్ చేసి చేస్తున్నారు. అదర్ లాంగ్వేజ్ సాంగ్స్ కూడా ఉన్నాయి. ఆ సాంగ్స్ నాకు తెలియదు, నీకు షార్ట్ వీడియోలో కొన్ని పెట్టాను, చూడండి. సాంగ్ ఈ సాంగ్ హయ్యర్ పిల్లలు చేస్తున్నారు. దేకు దేకు మన గొంతన్న దేకడు అనే సాంగ్ ఈ మధ్య చాలా వైరల్ అయింది కదా ఆ సాంగు. ఇక ఈ పిల్లలు మిలిటరీ డ్రెస్లో అదరగొట్టారు డ్యాన్స్, గూస్ బంప్స్ వచ్చాయి. ఈ సాంగ్ వచ్చేసి నా పేరు సూర్య అని అల్లు అర్జున్ సినిమాలోది సైనిక అనే సాంగ్. ఎంత బాగా చేశారో పిల్లలు, చాలా బాగా చేశారు. ఈ సాంగ్ వచ్చినంతసేపు కేకలు అరుపులు అద్రిపోయింది సాంగ్. మిలిటరీ వాళ్ళ లైఫ్ కళ్ళ కట్టినట్టు చూపించారు. మన దేశంలోని జనం కోసము వాళ్ళ ఫ్యామిలీస్ని వాళ్ళ హ్యాపీనెస్ని వదిలేసి బార్డర్లో అక్కడ మంచు మంచు కురుస్తుండగా చలిలో వాళ్ళు మన కొరకు అంత కష్టపడుతున్నారు కదా, వాళ్లకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మనం ఇక్కడ ప్రశాంతంగా నిద్రపోతున్నామంటే కారణము మిలిటరీ ఆఫీసర్సే. అందుకే మన జవానులందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఇక వీళ్ళు ఫిఫ్త్ క్లాస్ పిల్లలండి. వీళ్ళు చాలా బాగా చేస్తున్నారు. రెండు ఫోక్ సాంగ్లు మిక్స్ చేసి చేస్తున్నారు. అందులో నాకు తెలిసిన బాగా ఈ మధ్య why viral అయిన సాంగ్ వచ్చేసి గుట్ట కింద గుంప చెట్లకి అనే సాంగ్ చేస్తున్నారు. అదేనండి జబర్దస్త్ కమేడియన్ నూకరాజు సాంగ్. ఈ పిల్లలు చేసేది అదే సాంగ్ అండి. లాంగ్ వీడియోలకి సాంగ్స్ మ్యూజిక్ అనేవి యాడ్ చేయకూడదండి. అలా చేస్తే ఇంకా వీడియో అదిరిపోయేది వీళ్ళ డ్యాన్స్లకి సాంగ్లకి. అలా చేయకూడదు కాబట్టి నేను సాంగ్ మ్యూట్లో పెట్టి నేను వాయిస్ ఇస్తున్నాను. ఇక ఈ సాంగ్ వచ్చేసి ఒక్కదాన్ని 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 అయిన సాంగ్ ఈ ఫోక్ సాంగ్లో చేస్తున్నారు ఈ పిల్లలు. ఇక ఈ సాంగ్ వచ్చేసి ఇండియా వాళ్ళ song, Hindi song, Shahrukh Khan, Deepika Padukone heroine. School principal గారు స్పీచ్ ఇచ్చారు.
అయినటువంటి మా పాఠశాల శ్రేయోభిలాషులకు మరి విద్యార్థులకు
బాల వీరకుమార విజయం మనదేరా, బాల వీరకుమార విజయం మనదేరా. జయము జయము మన భరత మాతకు జయము దిగ్విజయమురా.
అసలు ఇంతకీ ఏం కథ చెప్తున్నావు నాయన?
ఆయన కౌరవ పాండవ యుద్ధము కాదు.
అన్ని ఊర్లో ఉన్నాయి కదా వృద్ధాశ్రమాలు, ఏదో ఒక దాంట్లో వేయండి.
సరే చేస్తా,
ఇప్పుడే చెయ్యండి.
చేస్తాను ఆగి. హలో, ఒక ఇక్కడ ఒక ముసలావిడ చేర్చుకుంటారా?
ఆమె మీకేమవుతుందండి?
అమ్మ అవుతుందండి.
హలో, అవునండి.
కరీంనగర్ వృద్ధాశ్రమా అండి? ఇక్కడ ఒక ముసలావిడని చేర్చుకుంటారా?
సరేనండి, తీసుకురండి.
రేపు తీసుకొస్తామండి.
ఓకే.
పాఠశాల మొదటగా వచ్చేది ఆయమ్మలు. మరి వారు టీచర్ ఆబ్సెంట్ ఉన్నా, నలుగురు టీచర్లు ఆబ్సెంట్ ఉన్నా బడి నడపచ్చు, కానీ ఆయమ్మలు లేకుండా బడి నడపడం అనేది చాలా కష్టం. మరి అన్ని విషయాలు చాలా చూసుకోవడం జరుగుతుంది. మీ పిల్లల యొక్క బాగోగులు నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ పిల్లలకైతే చాలా సేవలు చేస్తారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక స్కూల్లో పనిచేస్తున్న ఆయమ్మలకు పీటీ సార్కి గిఫ్ట్ ప్రజెంటేషన్ చేశారండి. ఇక టెన్త్ క్లాస్ గర్ల్స్ డ్యాన్స్ చేశారండి. ఈ పిల్లలు ఒక ఫైవ్ సిక్స్ సాంగ్స్ తీసుకొని అవన్నీ మిక్స్ చేసి వాటిలో డ్యాన్స్ చేశారండి. పిల్లలు చాలా బాగా చేశారు డ్యాన్స్.
అప్పుడు నేను డ్యాన్స్ చెప్పినప్పుడు పిల్లలు ఎలా చేశారో ఈ పిల్లలు కూడా అంత బాగా చేశారండి. పిల్లలందరూ ఒకేలాంటి శారీస్ కట్టుకొని చాలా బాగా చేశారు. సాంగ్స్ అన్ని మిక్స్ చేసుకొని డ్యాన్స్ కూడా చాలా బాగుంది.
Request to honorable correspondent sir, please convey your valuable message.
రోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని ఆనంద ఉత్సాహాల మధ్యలో జరుపుకుంటున్నటువంటి చిన్నారులకు.